హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్రంలో కేజీబీవీలో టీచర్ jobs కి సంబంధించి డెబ్బై మూడు పోస్టులకి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. వీటిల్లో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. మరి నెలకి జీతం ఎంత ఉంటుంది, ఏంటి అనేటటువంటి వివరాలన్నీ కూడా, జిల్లాల వారీగా ఖాళీల వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, Proceedings of the state project director Samagra Shiksha A P Vijayawada అనేటటువంటి అంశం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డేట్ కూడా ఇక్కడ మీరు గమనించే ప్రయత్నం చేయవచ్చు. సో ఇందులో మనకు టోటల్ గా డెబ్బై మూడు టీచింగ్ పోస్టులని భర్తీ చేయబోతున్నారు టైప్ త్రీ కేజీబీవీస్ లో. సో గెస్ట్ ఫ్యాకల్టీ విధానంలో టెంపరరీ బేసిస్ లో వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. అది కూడా మంత్లీ వచ్చేసి వీళ్ళకి శాలరీ పన్నెండు వేలకు మించకుండా గంటకి రెండు వందల యాభై రూపాయల చొప్పున వేతనం అనేది అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాము అన్నట్లుగా ఇక్కడ చెప్పడం జరిగింది మిత్రమా. సో ఇక్కడ చూడవచ్చు, ఇందులో మరి ఈ యొక్క కేజీబీవీలో మనకి ఎప్పుడు ఓపెన్ అయినాయండి, పదమూడు ఆరు రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ కావడం జరిగింది. సో ప్రజెంట్ అయితే మనకు డెబ్బై మూడు ఖాళీలకు సంబంధించి టీచింగ్ పోస్టులకు సంబంధించి అందులో సిఆర్టీస్ అదేవిధంగా పీజీసీఆర్టీస్ వేకెంట్ అయితే ఉండడం జరిగింది. సో వీటిని ఇమ్మీడియట్లీ గా భర్తీ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారనమాట. సో పన్నెండు వేల జీతం అనేది ఉంటుంది పర్ మంత్. అది అది మించకుండా గంటకి రెండు వందల యాభై రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇవి గెస్ట్ ఫ్యాకల్టీ కదా, పర్ అవర్ కి కూడా రెండు వందల యాభై రూపాయలు అలా ఇవ్వడం జరుగుతుంది. సో మరి వేకెన్సీస్ సంబంధించి మరి ఖాళీల వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, సిఆర్టీ వేకెన్సీస్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ నెంబర్ ఆఫ్ కేజీబీవీస్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇవి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కేజీబీవీ స్కూళ్ళ యొక్క సంఖ్య అండి, ఇవి ఖాళీలు కాదు. ఇక్కడ సబ్జెక్టుల వారీగా మీరు ఖాళీల వివరాలు చూసుకోవచ్చు. తెలుగు కానీ, హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, అదేవిధంగా పిఎస్, ఎన్ఎస్, సోషల్ ఈ విధంగా ఇచ్చారు కదా. సో ఇక్కడ మీరు ఖాళీల వివరాలు ఆ జిల్లాలో ఎన్ని ఉన్నాయనేది చూసుకునే ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, శ్రీకాకుళంలో ఇరవై ఆరు కేజీబీవీలు ఉంటే కనుక ఓన్లీ మనకు మ్యాథ్స్ లో ఒకే ఒక్క వేకెన్సీ అనేది ఉంది, ఖాళీ అనేది ఉందన్నమాట. అక్కడ ఒకే ఒక మరి ఉద్యోగం అనేది ఉన్నది అని చెప్పేసి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మీరు ప్రతి డిస్టిక్ కి సంబంధించి మీరు ఇక్కడ వివరాలు అయితే చూసుకోవచ్చు. దీని యొక్క పీడిఎఫ్ కావాలనుకుంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. పీడిఎఫ్ అనేది నేను అక్కడ షేర్ చేస్తాను, మీరు చూసుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. అదే విధంగా చూసినట్లయితే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లా వివరాలు చూడండి. శ్రీకాకుళం, మాన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏఎస్ఆర్, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, బాపట్ల, ఎస్విఎస్ఆర్ నెల్లూరు. సో ఈ యొక్క జిల్లాల్లో ఇక్కడ మనకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఒకసారి మీరు చూసుకోండి, వివరాలన్నీ కూడా కరెక్ట్ గా చెక్ చేసుకోండి. అదే విధంగా చూసినట్లయితే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అదే విధంగా వైఎస్ఆర్, అదే విధంగా అన్నమయ్య, అదే విధంగా అనంతపురము, సత్యసాయి, కర్నూలు, నంద్యాల. సో ఈ యొక్క జిల్లాల్లో కూడా ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ గా మనకు ఇందులో టోటల్ గా మనకు సిఆర్టీస్ వచ్చేసి మొత్తం టోటల్ గా ఇరవై తొమ్మిది వేకెన్సీస్ అయితే భర్తీ చేయబోతున్నారు. అదే విధంగా పీజీటీ వేకెన్సీస్ ఒకసారి ఇక్కడ చూడండి. మనకి ఇందులో ఇక్కడ జిల్లా వివరాలు ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క జిల్లాలో ఎన్ని కేజీబీవీలు ఉన్నాయి, అదేవిధంగా ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, chemistry, botany, zoology, history, economics, civics, commerce, M P H S, M L T. So ఈ విధంగా రకరకాలైనటువంటి పోస్టులు అయితే మనకైతే ఇక్కడ ఖాళీల వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో దీని యొక్క పీడిఎఫ్ అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో మీరు జాయిన్ అవ్వండి, మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఇస్తాను. సో మనకి ఇక్కడ శ్రీకాకుళంలో ఎన్ని ఉన్నాయి, మాన్యంలో ఎన్ని ఉన్నాయి, అదే విధంగా విజయనగరంలో, విశాఖపట్నం, అనకాపల్లి, ఏఎస్ఆర్, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, బాపట్ల. సో ఈ విధంగా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు సబ్జెక్టు వైజ్ గా మీరు చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదే విధంగా మనకు ఎస్పిఎస్ఆర్ నెల్లూరు కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, వైఎస్ఆర్, అన్నమయ్య, అనంతపురము, సత్యసాయి, కర్నూలు, నంద్యాల. సో ఈ విధంగా ఖాళీల వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. మనకు పీజీటీస్ లో చూడండి, టోటల్ గా మనకు నలభై నాలుగు ఖాళీలను భర్తీ చేయబోతున్నారు. టోటల్ గా డెబ్బై మూడు ఖాళీలను ఇక్కడ మనకు తాత్కాలిక పద్ధతిలో గెస్ట్ ఫ్యాకల్టీగా వీటిని అయితే భర్తీ చేస్తున్నారు అనేటటువంటి ఆదేశాలకు సంబంధించి మనకైతే వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిని వెంటనే ఖచ్చితంగా భర్తీ చేయాలని చెప్పేసి మరి పైనుంచి ఆర్డర్స్ అయితే రావడం జరిగింది మిత్రమా. సో దీనికి సంబంధించినటువంటి అర్హత కానీ ఆసక్తి కానీ మీకు ఉంటే గనక వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ కి సంబంధించి మరి వీడియో కావాలనుకుంటే గనక తప్పకుండా మీరు కింద కామెంట్ రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.